హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి వీడియో దీపావళి సామానం చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మొన్న సెల తీసుకున్నాము. సెల తీసుకుంటే వాళ్ళ సామానం అయితే ఇచ్చారు. టిఫిన్ చేశాక ఆ సామానం మీకు చూపిస్తానండి. సువాసన టిఫిన్ తెమ్మన్నానండి, టిఫిన్కి వెళ్తున్నాడు. బేగ వచ్చాయమ్మాయి, వెళ్ళు టిఫిన్ తెచ్చే తల్లి. అయితే తెచ్చేస్తున్నాడండి. తెచ్చేసాడు, తింటున్నారండి ఇద్దరు. బజార్లో తెచ్చాడు ఈరోజు. ఈరోజు అయితే నేను వేయలేదు, పిండి అయిపోయిందని. ఏయమ్మా బజ్జీలు ఎలాగున్నాయి? 10 రూపాయలకు 4 అంటండి. బాగానే ఉన్నాయి. తినేయండి అమ్మాయి. తినేస్తే కనుక పాలు ఎచ్చి పెట్టేస్తాను. ఇలా పాలు ఎచ్చి పెడతానికి అందాక నేను టీ పెట్టుకున్నానండి. ఇలా పాలు ఎట్టేసానండి. పాలు ఎచ్చబడ్డాక ఇలా పాలు కూడా ఇచ్చేసి అప్పుడు నేను వంట చేసుకుని బట్టలు గట్టా ఉన్నాయి ఉతికేసి అప్పుడు దీపావళి సామానంలోకి వెళ్తాము. వేసానండి. పాలు అయితే తాగేస్తున్నారు. తాగండి అమ్మ. చల్లారిపోయినాయా? చల్లారి పెట్టాను. ఓకే అందనా? తాగండి అమ్మ బేగ. తాగేసి కాసేపు ఆడుకుందరు కానీ, సరేనా? ఈరోజు సెలవే కదా, దీపావళి సెలవు ఇచ్చారుగా. వెళ్ళి రమ్మన్నాను, వచ్చేస్తున్నారండి. వచ్చేసాక దీపావళి సామానం చూపిస్తారు. వాళ్ళైతే మంచి హుషారుగా ఉన్నారండి దీపావళి సామానం చూపిస్తాకే. సామానం అయితే చూపిస్తాక రెడీగా ఉన్నారు. సుభాష్, అసలు సామానం మనకి ఎలాగొచ్చిందో ముందు అది చెప్పండి తల్లి. యూట్యూబ్ ఛానల్లో
ఈ ఫోన్ కొన్నందుకు ఈ దీపావళి సరుకు ఫ్రీగా ఇచ్చారు.
ఎందుకంటే ఫోన్ ఏంటంటే అండి, యూట్యూబ్ చేయడానికి మేము సెల్ అయితే కొన్నాము, ఓపో. ఆ సెల్ కొన్నందుకు మాకు దీపావళి సామానం అయితే ఇచ్చారు. ఆ సామానం ఇప్పుడు పిల్లలు చూపిస్తాకి రెడీగా ఉన్నారు. చూడండి ఏమేమి ఇచ్చారు చూపించండి తల్లి. అందరూ ఏమేమి వచ్చినాయో ఒకటి ఒకటి జాగ్రత్తగా చూపించండి అమ్మా.
కాకరకాయ ఒత్తులు 4 5 సెట్లు,
5 వచ్చినాయా చూసుకోండి మరి.
3
లక్ష్మీ బాంబులు,
లక్ష్మీ బాంబులు, కాకరకాయ ఒత్తులు 5, రాకెట్లు ఒక సెట్టు,
గబగబ కాదు, జాయిగా చూసుకోండి సరిగ్గా అన్నీ ఉన్నాయి లేవో.
తాళ్ళు ఒక సెట్టు, ఫోటో బొమ్మ ఒక సెట్టు, చుచ్చుబుడ్లు ఒక సెట్టు, భూచక్రాలు ఒక సెట్టు, అగ్గిపెట్లు 2 సెట్లు, టపాకాయలు ఒక సెట్టు, విడిగా వచ్చిన టపాకాయలు ఒక సెట్టు, మ్యాజిక్ పెన్సిల్ ఒక సెట్టు, బుల్లెట్ బాంబులు ఒక సెట్టు. ఈ 3 వచ్చేసి పాము బిళ్ళలు, ఈ గన్లో వేసుకునే బుల్లెట్లు
బాగున్నాయి తల్లి, సరిపోతాయా మీ ఇద్దరికి?
సరిపోతాయమ్మ.
సూపర్ ఉన్నాయమ్మా.
సాయంత్రం ఇక మొదలెట్టలేక అర్థమైందా? మళ్ళీ ఎలాగున్నాయి ఎలాగ మళ్ళీ సదిరేసుకోమ్మా. మళ్ళీ చిరాకు లేకుండా అన్నీ సర్దేసుకుంటే సాయంత్రం మళ్ళీ తీసుకుని ఇద్దరికే సగం సగం, అర్థమైందా? నువ్వు అక్కడికే కాదు సుభాషు, చెల్లికి సగం నీకు సగం. కొంచెంసేపు నాకు నాన్న వస్తాడు, లోడ్ వేసుకొస్తున్నాడు నాన్న.
సరే అమ్మా.
మహారాష్ట్ర నుండి వస్తున్నాడు నాన్న.
ఏ ఊర్లో ఉన్నాడు?
అసరపేట దగ్గరలోకి వచ్చాడంట.
సరే.
నాన్న వచ్చాక నాన్న కూడా వచ్చాక అప్పుడు నాన్న కూడా చూపిద్దరు కానీ ఏమేమి ఇచ్చారో సెల్లకి దీపావళి సామాను చూద్దరు కానీ. బాగానే ఇచ్చారండి. లేకపోతే కొనాలంటే మాలాంటి వాళ్ళు మేము ఈ దగ్గర దగ్గరగా కొనాలంటే 1000 1500 ఉంటాయేమో అనుకుంటున్నాను నేనైతే. మరి సెల్ల కొన్నందుకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంచెం అన్నా కలిసి వచ్చింది కదా. మామూలుగా మేమైతే ఎంత కొనగలుగుతామండి, 300 లేదంటే 200 సామాను, అంతకుమించి నాకు అసలు మామూలుగా పిల్లల టపాకాయలు పేల్చాలంటేనే నాకు మామూలుగా చాలా భయం అండి పాపం. ఎలాగానని నేనైతే భయపడుతున్నాను. కానీ ఈరోజు ఎందుకంటే వాళ్ళ నాన్న డ్యూటీ దిగి వస్తాడు, వాళ్ళ నాన్న ఉంటాడన్న ధైర్యంతోనే నేను ధైర్యంగా ఉన్నానండి. లేకపోతే వీళ్ళు ఎలా పేలుతారా, వీళ్ళు ఎలా చేస్తారో నాకు అసలు అయితే నాకైతే చాలా భయం అండి బాబు. బాగుంది తల్లి, సరిపోయినాయా? సాయంత్రం పేలుద్దరు కానీ అమ్మ. పిల్లలు కాసేపు ఆరబెడదామమ్మా అంటున్నారండి. ఎందుకంటే నిన్న నైట్ చాలా వర్షం వచ్చింది, ఒకవేళ పేలవేమోనని కొంచెం భయంగా ఉందంతే. తీయండమ్మా బేగా, తీస్తే కాసేపు ఆరబెడదాం అమ్మా.
సరే అమ్మా, ఇది తీసానని.
తీయండి అమ్మా బేగా, తీస్తే కాసేపు ఆరబెడదాం. మళ్ళీ మబ్బు ఎత్తనట్టుంది, మళ్ళీ సాయంత్రం పేలపోయినాయి అనుకో మళ్ళీ చాలా ఇబ్బంది పడిపోతాం మనం. సరేనా? బేగా తీసేయండి, డబ్బాల నుంచి అన్నీ తీయండి గబగబా. తీసేసారనుకో ఆరబెడదాం అమ్మా. తీయండి. ఓరిని సామాను భలే ఉన్నాయిరా. వద్దని ఇచ్చారే సుభాష్? వద్దేముందిలే, ఫ్యామిలీ ప్యాక్ లాగా పెద్ద అబ్బా. బేగా తీయండి తల్లి మళ్ళీ.
కాకర కొవ్వొత్తులు 40 వచ్చినాయి. ఇది 50.
వెరీ గుడ్, అందరికీ సరిపోతాయి చక్కగా, ఫ్యామిలీ అంతా సరిపోద్ది. బేగా తీయండి, ఆరబెట్టేద్దాం. పెడతాకైతే తెస్తున్నారండి, కాసేపు ఆరబెడితే. సామానం అయితే ఆరబెట్టేసుకున్నారండి. సాయంత్రం మేము కాల్చిపోయేది ఇదేనండి ఖాళీ స్థలం. వెనకాల మా వెనకాల ఉంది, మా ఇంటి వెనకాల. ఈ ఖాళీ స్థలంలోనే మేము టపాకాయలు అయితే పేలుస్తాము. చూడండి చక్కగా సైట్లుగానే వేసారు కానీ ఒక ఆయన తీసేసుకున్నాడు మొత్తానికి. ఎకరం ఉంటుందండి ఇది మొత్తం. సాయంత్రం ఇందులో పేల్చుకుంటే చక్కగా ఖాళీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. మా ఇంటికాడ అయితే చాలదండి, గబుక్కుని మీదకి వచ్చేస్తాయి ఏమోనని భయం. వెనకాల అయితే ఖాళీగా ఉంటుంది కాబట్టి చక్కగా కాల్చుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఊరుమయ్యన్న ఉందండి మాకు. అయిగోండి ఇల్లు.
గురుగారు డ్రాగన్ ఫ్రూట్ ఎలాగండి? కాయ 150?
కేజీ లెక్కనవి కేజీకి ఎంత అవుతాయి ఇంచుమించు?
కేజీకా 5 దిగుతాయి, 4 దిగుతాయి, 3 దిగుతాయి, మన సైజుని బట్టి.
ఫ్రెష్గా ఉన్నాయండి. మేము వచ్చే ఏరియాలోనూ అశ్వారావుపేట లోపల ఉన్నది తోట ఉంది, తీయాలి రాలేదు ఇంకా.
ఇవి కాపు ఒకసారి కాస్తాయి, మళ్ళీ తర్వాత 4 రోజులు వారం రోజులు గ్యాప్ ఇస్తాయి, అయిపోతాను మరి.
అవునండి. 150 వేసారా? ఎలాగండి?
ద్రాక్ష అర కేజీ 60, 60.
అర కేజీ, ఒక అర కేజీ అవి. బాబాయ్ ఇంకో కవర్లో దానిమ్మకాయలు 100 రూపాయలు.
దానిమ్మకాయలు 100 రూపాయలైనా?
రాజమండ్రి మార్కెట్ అది పచ్చిగా ఉన్నాయి చూడండి, అవి బాగుంటాయి బాగో.
ఇక ఒక కాయ 2 కాయలు వచ్చి
ఓకే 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 ఓకే, 2 కాయలు కలిపేయండి మరి. Okay right. Rajahmundry మార్కెట్లో అనగానే అక్కడ కూడా ఏం పెద్ద ఏమి ఉండలేదు కాయలు, అక్కడ మొత్తం అక్కడే మరీ మోసమండి బాబు.
దానిమ్మకాయలు చేయనా
చూడండి ఏది మంచి చిన్నపిల్లలకి.
ఇది బాగున్నా
వేయండి వేయండి. బుడ్డది అత్తమని అడుగుతుంది, కుదిరితలేదు మాకు డ్యూటీల్లో.
ఎందుకంటే ఇది ఒక కాయ ఇచ్చి ఇస్తాక బాగుంటుంది పిల్లలు.
కాయ అదేనండి. అవునండి. ఎంత అయిందండి అక్కడికి?
100, 300,
300 అయిందా?
310.
ఇంకో 100 రూపాయలు యాపిల్కాయ ఇచ్చేయండి.
ఓయ్ 150 కిలో కారు ఒకటి మంచిది.
100 రూపాయలు యాపిల్కాయలు ఇచ్చేయండి. ఏదో ఒకటి ఇచ్చే బాబాయ్, కవర్లో కట్టారుగా ఆల్రెడీ.
బాగుంటాయి.
బాగున్న కవర్ ఇది. తీసే పైన ఉన్నది.
చెప్పాను కదండి బావ డ్యూటీ నుండి వస్తున్నానని. వాళ్ళ నాన్న చూసేటప్పుడు పిల్లలకి ఆనందం వేసేసింది. డ్యూటీకి వెళ్ళొస్తే ఏ ఒకటి తెస్తాడని అలా ఆశ. అన్నంతకైనా వాళ్ళకి ఏయో తెస్తున్నట్టున్నాడు, పళ్ళు ఏయో తెస్తున్నాడు.
హాయ్ కుమారి,
దా నీకోసం వీళ్ళు వెయిటింగ్ చేసేస్తున్నారు.
వాళ్ళ నాన్న పళ్ళు తెస్తున్నానని తెచ్చాడండి. నందన ఏమేమి తెచ్చాడమ్మా నాన్న? ఏంటది?
దానిమ్మకాయలు, ద్రాక్ష పళ్ళు, డ్రాగన్ ఫ్రూట్లు, యాపిల్.
డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఇంతవరకు మేము అసలు తినలేదండి. నందనాకి ఇష్టమని వాళ్ళ నాన్న తెచ్చాడు. యాపిల్కాయలు, దానిమ్మకాయలు. ఏయమ్మా కాయలు ఫ్రెష్గానే ఉన్నాయా? బాగానే ఉన్నాయరే. కడుక్కుని అప్పుడు తిందురుగానే. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.